అందరూ హార్ట్ మీద చేతులు పెట్టుకోండి. I'm sorry, please forgive. కళ్ళు మూసుకొని ఉండండి. Thank you, I love you my dear heart. నువ్వు కొట్టుకోవడం ద్వారానే నేను ఈరోజు ఇలా కూర్చోగలిగాను. Thank you very much. అలాగే నా భయాల్ని, బాధల్ని, కోపాన్ని క్లీన్ చేస్తూ ఉన్నావు బ్లడ్లోంచి. Thank you so much. I love you, love you, love you, love you, love you. అలాగే ఇప్పుడు నేను మిరకల్ చేయాలనుకుంటున్నా, నువ్వే తీసుకురాగలవు మిరకల్ని. I love you. Take a long breath. I love your heart. ఒకసారి వినండి హార్ట్ బీట్ని. ఆ బీట్కి thanks చెప్పండి. Thank you, thank you. నేను పరిగెడుతున్నా, నిద్రపోతున్నా, కంగారు పడుతున్నా, కూర్చున్నా, నుంచున్నా, డాన్స్ చేస్తున్నా, ఏడుస్తున్నా, వర్రీ అవుతున్నా, నువ్వు మాత్రం నీ నీ బీట్ ఒక్క క్షణం కూడా అటు ఇటు వెళ్ళకుండా కొట్టుకుంటున్నావే. Thank you తల్లి, బంగారు తల్లి. One hundred and eight years యంగ్గా కొట్టుకో. I love you, I love you, I love you. Open your eyes.